అందరికీ నమస్కారం. నా పేరు గంగారాం, నిర్మల్ జిల్లా. ఈరోజు ఉదయం నిద్రలేవగానే ఒక దుర్వార్త విన్నాను. విన్న ఆ దుర్వార్త గుండెల్ని పిండేసింది. చాలా బాధతో ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఆ గొప్ప తార నేల రాలిపోయింది. ఎవరా గొప్ప తార అంటే తొలితరం గాయని, నిర్మాత, నటి, మిరిజాపురం మహారాణి కృష్ణవేణమ్మ గారు ఇక లేరు అన్న వార్త వినగానే గుండె పగిలిపోయింది. అమ్మా, మీతో ఉన్న అనుబంధం నిజంగా మర్చిపోలేనిది, మరపురానిది, మరవలేనిది. ఎన్నోసార్లు ఫోన్లో మాట్లాడుతూ నవ్వుతూ పలకరించేవాళ్ళం. నేను ఫోన్ చేయడం మానేసిన తను చేసి ఏమయ్యా అమ్మని మర్చిపోయావా అనేది. అలాంటి కృష్ణవేణమ్మ లేరు అంటే నిజంగా మనసు నిలబడలేకపోతుంది. అమ్మా, మీ అభిమానిగా నా గుండెల్ని పిండేస్తుందమ్మా మీరు లేరన్న వార్త. ఎందరో మహానుభావుల్ని అందించారు. గొప్ప రత్నాల్ని కళామ తల్లికి అందించి మీ కనుమరుగైపోయినారా అమ్మ. మర్చిపోలేని నటులని, మధురమైన గాయకులని పరిచయం చేశారమ్మా. ఒక్క ఎన్టీ రామారావు కావచ్చు, నాగేశ్వరరావు, ఎస్వి రంగారావు, సూర్యకాంతం, అంజలీదేవి, ఎల్వి ప్రసాద్, ఘంటసాల గారు, మహానుభావులు ఎందరినో మీరు పరిచయం చేశారు. ఈరోజు కళామ తల్లి మిమ్మల్ని మర్చిపోదు. ఈ కళాభిమానులు ఎవ్వరూ మర్చిపోలేరు. అందులో ఎప్పటికీ నాకు మాత్రం మీరు గుండెల్లో నిలిచిపోతారమ్మా. మీ మీద ఉన్న అభిమానంతో మిమ్మల్ని వెతుక్కుంటూ ఎన్నిసార్లు వచ్చినా కూడా మీరు కాదు అనకుండా నాకు సమయం ఇచ్చి మాట్లాడేవారు. ఎప్పుడూ ఫోన్లో మీతో మాట్లాడుతున్న మాటలు నన్ను వెంబడిస్తున్నాయమ్మా, ప్రతిసారి గుర్తొస్తున్నాయమ్మా. ఎప్పుడూ మిమ్మల్ని కలవాలి కలవాలి అని కుతూహలంతో పరిగెత్తుకుంటూ పరుగులు తీసుకుంటూ వచ్చినా మీరు సమయాన్ని కేటాయించి చాలా చక్కగా మాట్లాడేవారు. నాతో కలిసిపోయి ఆనందంగా నవ్వుతూ సరదాగా సమయాన్ని గడిపేవారు. ఈరోజు మీరు లేరు అన్న వార్త వింటే గుండె పగిలిపోయిందమ్మా. మళ్ళీ ఎప్పుడు వస్తారమ్మా? కళామ తల్లికి పునాది లాంటి మీరు ఈరోజు కూలిపోయారంటే చాలా బాధాకరంగా ఉందమ్మా. కళామ తల్లి గుడ్డిదైపోయిందమ్మా. మీరు మళ్ళీ రావాలి, పుట్టాలి, మళ్ళీ ఇలాంటి రత్నాల్ని మాకు అందివ్వాలి. కృష్ణవేణమ్మ గారు నిజంగా ఒక గొప్ప తార మా గుండెల్లో మిగిలిపోయింది అమ్మా. బాధతో మీకు ఈ సంతాపం తెలియజేస్తున్నాను. భగవంతుడు మీకు ఆత్మశాంతి కలిగివ్వనని కోరుకుంటున్నానమ్మా.